జిల్లా కలెక్టర్ శ్రీ సత్యప్రసాద్ గారిని స్వాగత సుమాంజులు సమర్పిస్తూ దయచేసి ఇవి చేసిన వారంతా కూడా తమ తమ స్థానాల్లో

విరాసత్ కోసం అప్లై చేస్తున్నాం వన్ వీక్ లోపు వన్ వీక్ లోపు ఎంక్వైరీ చేశారు మరి ప్రొసీడింగ్ పంపించారు సపోచారు థ్యాంక్ ఈ రోజు మనకి ఇక్కడ భూభారతి సంబంధించి ప్రైవేట్ ప్రాజెక్ట్ పరంగా కూడా మనకి ఆంధ్రప్రదేశ్ శాఖమార్త్యలు రెండు శాఖమార్తీలు రాసుకునే అప్పుడు రావడం జరిగింది భూభారతి గురించి సార్ విత్ అప్ పర్మిషన్ అల్ జస్ట్ టు స్పీక్ వన్ టూ మినిట్స్ మనకి భూభారతి చట్టం అనేది మనం తీసుకురావడం జరిగింది మనకి గవర్నమెంట్ అనేది సబ్ క్యాబినెట్ కమిటీ ఫామ్ చేసుకొని పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలన్నీ కూడా ప్రాపర్గా ప్రిపేర్ చేసుకొని గా అంతా చూసుకొని వాటికి సంబంధించిన బెస్ట్ పొజిషన్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది మనకు కూడా చట్టం తీసుకొచ్చి మనకి ఏమైనా అప్డేట్స్ ఫీడ్బ్యాక్ ఉన్నాయి కూడా తీసుకొని ప్రాపర్గా భూభారతి చట్టాన్ని మొత్తం అంతా తీసుకొని ఇంతకుముందు చట్టాల్లో ఏవైతే తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా జరగకుండా ఉన్నట్టుగా కూడా మనం తీసుకోవడం దావడం జరిగింది మన నిర్మల్ మండల్స్ లో కూడా ప్రతి మండల్లో కూడా మనకి ఈ రెవెన్యూ సర్వీసులు అవన్నీ మొత్తం తొమ్మిది పది రెవెన్యూ విలేజెస్ కానీ తొమ్మిది విలేజెస్ లో సుమారుగా ఎనిమిది వందల నలభై నాలుగు అప్లికేషన్స్ అవన్నీ రావడం జరిగినాయి సార్ మొత్తం టూ ఎయిటీ టూ నైన్టీ అప్లికేషన్స్ ఆదా పైన అవి మిగతా వాళ్ళని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొవిజన్స్ లో వచ్చాయి సార్ ఇది కాకుండా మనకి భూభార్తీ చట్టంలో కూడా ఒక సమ్మరీ చెప్పడం అంటే అందులో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గా కూడా ఏదైతే మనకి గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏదైతే ఉందో విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థ అనేది ఏదైతే ముందు బంద్ అయిందో అవన్నీ సాదా జైనా అప్లికేషన్లు ఏదైతే ఇరవై ఇరవై సంవత్సరంలో వచ్చాయో సుమారుగా పది లక్షల అప్లికేషన్లు అవి కూడా మనకి చట్టంలో ప్రొవిజన్ లో పెట్టుకోవడం జరిగింది సో ఈ విత్ డ్యూ టైం అవి కూడా అన్ని కూడా మనం క్లియర్ చేయబోతా ఉన్నాం అలాగే మనకి రికార్డ్ ఆఫ్ లో కానీ ఏమైనా రికార్డ్స్ లో ఏమైనా కూడా తప్పులు జరిగినా తప్పు ఒప్పులు జరిగినా కూడా ముందున్న చట్టాల్లో మనం కోర్టుకే వెళ్లాల్సి ఉంటుంది సో ఈసారి అలా కాకుండా మనకి అపీల్ ప్రొవిజన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది తహసీల్దార్ లెవెల్లో డిసిషన్ తీసుకుంటే ఆర్డీఓకి అండ్ కలెక్టర్కి ఆర్డీఓ లెవెల్లో డిసిషన్ తీసుకుంటే కలెక్టర్ అండ్ సీసీఐ లెవెల్లో మన అపీల్ ప్రొవిజన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంత ముందు చట్టాల్లో ఏదైతే మనకి ఎంక్వైరీ ప్రొవిజన్స్ అయితే లేవో అవన్నీ కూడా తీసేసి మొత్తం ప్రాపర్ గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మాత్రమే మనం డెసిషన్ తీసుకునే సదుపాయం కూడా కల్పించుకోవడం జరిగింది భూభారతి చట్టంలో దీనివల్ల ఏదైతే మనకి సక్సెషన్ మాడూల్స్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ లో మనకి ఏవైతే గ్రౌండ్ లో ఇష్యూస్ వస్తా ఉన్నాయో అవన్నీ కూడా మనకి భూభారతి చట్టంలో అవన్నీ రాకున్నా కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకోవడం ఇవన్నీ కూడా మనకి మొత్తం జరుగుతూ ఉన్నాయండి సో ఇటువంటి చట్టాన్ని మనం తీసుకొచ్చి ఇక్కడ మన పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మండల్లో తీసుకొని మనకి ఏడు వందల నలభై యాభై అప్లికేషన్లకు మనం తీసుకోవడం జరిగింది నెక్స్ట్ వన్ వీక్ లో మనకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా మనం ఈ మండల్లో వచ్చిన ఈ విలేజ్ లో వచ్చినా కూడా క్లియర్ చేయబోతా ఉన్నాం అలాగే జూన్ రెండో తారీఖు నుంచి మొత్తం జిల్లా మొత్తంలో ఉన్న మూడు ఎనభై గ్రామ పంచాయతీలో కూడా ఈ చట్టాన్ని పకడ్బందీగా విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మనము పకడ్బందీగా మొత్తం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నాం సో ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలుపుతూ సభని ముందు తీసుకెళ్లసింది అందరి ఆదరా ఎమ్మెల్యే గెలవడం మొదటి నుంచి కూడా నా కుటుంబంతో కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు కావచ్చు మొదటి నుంచి విశేష అనుబంధంతో అదేవిధంగా ఇప్పుడున్న గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు మరి మళ్ళీ ఇంద్రమ్మ కాలం వస్తుంది ఆ ప్రభుత్వం వస్తుంది అలాంటి పాలన తీసుకొస్తామన్న తోటి ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఐదు ఆ ప్రాంతంలో జైత్యాలనే చదువుకున్నాను కాబట్టి అప్పుడు నేను ఎయిత్ నైన్త్ క్లాస్ అప్పుడు ఇందిరామ్మ ఇండ్ల శంకుస్థాపనకు అప్పటి ఇండ్ల మంత్రి స్థానిక మంత్రులు వచ్చి శంకుస్థాపన చేస్తే మా సంత ఊర్లో అప్పుడు పాల్గొన్న అప్పటి ఇందిరామ ఇళ్ళు ఇప్పటి వరకు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మళ్ళీ ఆ తర్వాత కొంత జరిగినా కానీ ఈ స్థాయిలో ఈనాడు కూడా జరగలేదు మరి ఒక గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఒక పగడ్బందీగా గౌరవ పెద్దలు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని ముందకు తీసుకెళ్తా ఉన్నారు అదేవిధంగా మరి ఈనాటి కార్యక్రమం భూభారతి కార్యక్రమం గతంలో కూడా ఎన్నోసార్లు చట్టాలు వచ్చినాయి ఆరు ఆరు చట్టం కావచ్చు ధరణి కావచ్చు ఎన్నో లోపాలతో ఎన్నో ఇబ్బందులు పడ్డారు నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా సమస్యల విషయంలో చూడడం జరిగింది అంతకుముందు కూడా మా నాన్న అడ్వకేట్ కాబట్టి ఇప్పుడు మాట్లాడినా మా భాస్కర్ రెడ్డి అన్న కావచ్చు వాళ్ళందరికీ కూడా సుభాషతలే చాలాసార్లు చూస్తూ ఉంటే ఈ కేసులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి ఇవన్నిటికన్నీ ఒకటేసారి పరిష్కారం కాకపోయినా కానీ చాలా పెద్ద ఎత్తున పరిష్కారం చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు ఎంత కృత నిశ్చయంతో ఉన్నారో ఎంత చిత్తశుద్ధి గత కొన్ని నెలలుగా వారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం మీడియా ద్వారా మరి మీరు అందరు గెలిపించిన శాసనసభ్యునిగా ఈ భూభారతి చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు నాకు కూడా మద్దతు తెలిపే అవకాశం ఇచ్చినందుకు కూడా ఈ ప్రాంత ప్రజలకు జయిత్యాల ప్రజలకు చేతులెత్తిన నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం నిన్న జైత్యాలలో నాలుగు జిల్లాల కలెక్టర్లతోటి గౌరవ మంత్రి గారు వారు చెప్పడం కలెక్టర్లు రాసుకోవడం కాదు కలెక్టర్లు ఏ రకంగా అయితే ఈ పైలట్ ప్రాజెక్టులు తీసుకుని మండలాలలో ప్రజల నుంచి సమస్యలు తెలుసుకున్నారో ఒక్కొక్క జిల్లాలో ఆ మండలాల్లో గ్రామాల్లో ఎలాంటి వినతి పత్రాలు వచ్చాయని చెప్పి దాదాపు నాలుగు గంటల పాటు వారు చెప్పింది వినుకుంటూ మినిట్స్ నోట్ చేసుకుంటూ వారికి తెలియని కొన్ని సలహాలు ఇచ్చుకుంటూ అంత డీప్గా అంత లోతుగా అధ్యయనం చేస్తూ వారి చట్టాన్ని తీసుకురావడానికి రేపు రూల్స్ ఫ్రేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని నేను గమనించి రైతులందరి పక్షాల నేను గౌరవ మంత్రి వలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి వారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి మన కోసం అంత దూరం నుంచి వచ్చారు పొద్దున్నే రెడీ అయినరు కానీ మనకు వర్షం పడ్డది దానివల్ల కొంత లేట్ అయింది మరి ఎక్కువ మాట్లాడకుండా ముఖ్యమంత్రి మన మంత్రి గారి నూట ఎన్నో విషయాలు నాయకుడిగా నా దగ్గరికి వచ్చి నాన్న ఇట్లా ఉన్నదంటే నేను కూడా వారు రిక్వెస్ట్ చేసిన పేదవాళ్ళు రూపాయి రూపాయి కష్టపడి తాతలు తండ్రుల నుంచి రూపాయి కష్టపడి ఆ భూమిని వాళ్ళు ముప్పై సంవత్సరాలు సాగు చేసుకుంటున్నారు మొత్తం ఆ ఊరు గ్రామాన్ని ప్రజలందరూ కూడా తెలుసు ఇప్పుడు ఆ కాగిధం ధరణి అనే ఒక కాగిధంతో మీరు ఇబ్బంది పెడితే మంచిది కాదంటే అవన్నీ మాకు తెలియదండి మాకు కావాల్సింది మార్కెట్ రేట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ అని డబ్బులు ఇవ్వాలని చెప్పేసినటువంటి పరిస్థితులు కూడా ఏ రోజైతే మీ భూభారతి రెవెన్యూ చట్టాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని అమలు చేసిన తర్వాత ఆ చట్టంకున్నటువంటి ఏదైతే వెసులుబాటు ఏదైతే రైతన్నలకు జరిగేటువంటి మేలు చేసే విషయంలో కూడా ముఖ్యంగా ఒక వ్యక్తిగా లక్ష్మణ్ కుమార్గా నన్ను గుర్తుపట్టాలంటే ఆధార్ కార్డు కావాలి ఆధార్ కార్డు ద్వారా అడ్డూరు లక్ష్మణ్ కుమార్ సన్ ఆఫ్ నారాయణ ఆఫ్ ధర్మపురి ఏ విధంగా ఆధార్ కార్డు మన జాతీయ స్థాయిలో మనల్ని గుర్తుపట్టే విధంగా భూదార్ అనే ఒక కార్డు పట్టుకొచ్చే విషయంలో కూడా ఆ సంకల్పం గొప్ప సంకల్పం అన్న దాంట్లో మ్యాప్ కూడా పెడుతున్నాను దాంట్లో నేను ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేసినాను కాబట్టి పూర్తిగా ఈ చట్టాన్ని విషయంలో కూడా ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది జరగకుండా ప్రక్షాళన జరిగి ఆ రైతుకు రైతు పిల్లలకు పిల్ల పిల్లలకు కూడా పూర్తి హక్కు ఉండే విధంగా ఆ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధర్మపురి విజయవాడ ప్రజల పక్షాన రైతుల పక్షాన మనస్ఫూర్తిగా వారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో పట్ల మా రైతులు ఎవరైనా ఈ భూభార చట్టం విషయంలో పట్ల గత కొన్ని రోజుల నుంచి మండల్లో పుజార మండలంలో జరుగుతుంది ప్రతి గ్రామంలో మరి ఈ చట్టం సంబంధించిన విషయంలో పట్ల ఈ మండలానికి సంబంధించిన ఏదైనా ఒక రైతు ఆ మైక్ తీసుకెళ్తే వారి యొక్క అభిప్రాయాన్ని ఒక రెండు నిమిషాలు కూడా ఈ చట్టంలో అభిప్రాయం చెప్తే మా బాగుంటుందని చెప్పేసి మనవి చేసుకుంటూ పెద్దలు ఇక మన భూభారతి ఆనాటి ధరణి ధరణితో వచ్చిన కష్టాలు తెప్పల్లో ఇబ్బందులు ఆనాటి దొరవారి నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం తయారు చేసింది ధరణి అయితే ఈ భూభారతి పేదవాడి కోసం లక్షలాది మంది ప్రజల అభిప్రాయాలను సేకరించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లోని అనేక చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఉన్న మంచినంతా సేకరించి అసెంబ్లీలో ఒక చట్ట రూపంలో దాన్ని ప్రవేశపెట్టి తర్వాత మళ్ళీ ప్రజలతో చర్చించి మేధావుల అనుభవాన్ని రంగరించి అద్భుతంగా తీర్చిదిద్ది దేశంలోనే ఒక రోల్ మోడల్ రెవెన్యూ చట్టం అంటే అది తెలంగాణలోని భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో అధికారులు అనధికారులు అనేక మంది మేధావులు తయారు చేసిన ప్రతి వ్యక్తికి ఒక చుట్టములా ఉండే మన ఈ భూభారతి చట్టం ఈనాడు తెలంగాణ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గత నెల పద్నాలుగో తారీఖు నాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అంకితం చేసిన లగాయితు మొదటి విడత పైలట్ గా రాష్ట్రంలో నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలని ప్రజల వద్దకే రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ వ్యవస్థని ఎంఆర్ఓ స్థాయి అధికారుల్ని వారి టీముని పంపించి అప్లికేషన్తో సహా ప్రభుత్వమే రెవెన్యూ గ్రామాలకు పంపించి వారి సమస్యలని ఆ అప్లికేషన్ మీద టిక్కు పెడితే అక్కడికక్కడ పరిష్కరించేవి కొన్ని ఉంటే మరికొన్ని ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చొని పరిష్కరించేవి మరికొన్నింటే సర్వే చేసి పరిష్కరించేవి కొన్నింటే ఇలా మొదట నాలుగు మండలాలలో సుమారు పదమూడు వేల అప్లికేషన్లు వచ్చాయి వాటన్నిటినీ జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవ నాడు పరిష్కరించే బాధ్యత అధికారులకు ఇచ్చి ప్రతి అంశంలో ప్రతి సమస్యకి పరిషికారాన్ని కనుగొనే విధంగా తయారు చేసిన ఈ భూభారతి చట్టం ద్వారా ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ స్థాయి వరకి అధికారులని అధికారాలని వికేంద్రీకరించి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఇందాక రైతన్నలు చెప్పినట్లు ఏ అధికారైనా తప్పు చేస్తే ఉద్దేశపూర్వకంగా రైతన్నలను ఇబ్బంది పెడితే అటువంటి అధికారుల మీద చర్య తీసుకునే అవకాశాన్ని కూడా ఈ చట్టంలో పొందుపరిచి ఈ చట్టం ద్వారా రెండో విడతగా రెండో విడతగా రాష్ట్రంలో ఇరవై ఎనిమిది మిగతా జిల్లాలలో ఇరవై ఎనిమిది మండలాలలో మన బొగ్గారం మండలాన్ని కూడా గౌరవ లక్ష్మణ్ణ సూచనల మేరకు తీసుకోవటం జరిగింది